నమస్తే అన్న అందరికి నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై తొమ్మిది రూపాయల తొంభై పైసల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల ఎనిమిది వందల ముప్పై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినార్ ఏడు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం వందల అరవై ఎనిమిది రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల రూపాయలుగా ఉంది ఈవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న జై హింద్